తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to Vg updates YouTube channel. ఇక్కడ మీరు చూస్తున్నట్లుగా తెలంగాణ కొత్త పెన్షన్లు ఇక నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఈ జిల్లాలో మాత్రమే జమ అన్నట్లుగా మనమైతే ఇక్కడైతే చూస్తున్నాము. ఇక దీనికి సంబంధించిన కొత్త పెన్షన్ల కోసం సీఎం రేవంత్ రెడ్డి గారు మళ్ళీ చెల్లింపులు చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆ డబ్బులను విడుదల చేయడం అయితే జరిగింది ఈ కొత్త పెన్షన్ల కోసము. అదేవిధంగాను ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారులు చూసుకున్నట్లయితే ఇక్కడ గీత కార్మికులు, వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, గీత కార్మికులు, వివిధ రకమైన ఆసరా మరియు చేయూత పెన్షన్ లబ్ధిదారులు మనకి చూసుకున్నట్లయితే ఫైలేరియా, డయాలసిస్, ఎయిడ్స్ గల ఇటువంటి పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారులకు ఒక మంచి అదిరిపోయే శుభవార్తను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక గత చూసుకున్నట్లయితే తెలంగాణలో మనకి జూన్ నెలకు సంబంధించిన పెన్షన్లు కూడా విడుదల కావడం అయితే జరిగింది. అంటే మనకి మే నెలకు సంబంధించిన పెన్షన్లు అనేది ఈ నెలలో పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇక ఈ పెన్షన్లు మనకి తొమ్మిది రోజుల పాటు అంటే జూలై నెల రెండో వారం వరకు కూడా ఈ పెన్షన్లను పంపిణీ చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఇక మొదటిగా ఈ మే నెలకు సంబంధించిన పెన్షన్లు మనం చూసుకున్నట్లయితే రేపు ఏ ఏ జిల్లాలలో మొదటిగా పంపిణీ చేయబోతున్నారు, ఇక ఎటువంటి కేటగిరీల అంటే కేటగిరీల పెన్షన్ లబ్ధిదారులు ఉంటారు కదా, చూసుకున్నట్లయితే గీతా కార్మికులు, బీడీ కార్మికులు, వికలాంగులు, ఇక ఎటువంటి కేటగిరీ లబ్ధిదారుల ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులు మొదటిగా జమ అవుతాయి, ఇక పోస్టల్ శాఖలో మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారో మనకి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక మంచి అప్డేట్ని విడుదల చేయడం అనేది జరిగింది. ఇక అదేంటో కూడా మనం ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగా తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాం. ఇక చూసుకున్నట్లయితే దాదాపు కొత్త పెన్షన్ల కోసం కూడా తెలంగాణలో గత పద్దెనిమిది నుంచి పంతొమ్మిది నెలల నుంచి మనకైతే చూస్తుండడం అయితే జరుగుతుంది ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారని. ఇక దీనిపైనే చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఆధారపడి ఉన్నారు. ఇక చూసుకున్నట్లయితే వికలాంగులు, వృద్ధులు, ఒంటరి మహిళలు, మలేరియా, డయాలసిస్, ఎయిడ్స్ గల వ్యాధి గల ఎవరైతే ఉన్నారో దాదాపు పెన్షన్ లబ్ధిదారులంతా ఈ పెన్షన్ల పైనే ఆధారపడి ఉంటారని చాలామంది మనకి తెలపడం అయితే జరిగింది. ఇక ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు, అంతేకాకుండా ఈ మే నెలకు సంబంధించిన పెన్షన్లు ఈ నెలలో ఎప్పటి నుంచి జమ చేసి జూలై నెల ఏ తారీఖు వరకు ఏ రోజు ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్లను జమ చేయబోతున్నారో అది కూడా ఈ పెన్షన్ పంపిణీ చేస్తున్నటువంటి పెన్షన్లు అవి కొత్త పెన్షన్లా లేదంటే పాత పెన్షన్లా ఎలా తెలుసుకోవాలో కూడా మీకు ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగా నేను తెలియజేయడానికైతే ప్రయత్నిస్తాను. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఆ వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోని లాస్ట్ వరకు చూడడమే కాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని ఇప్పటి వరకు చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లోనైతే పెట్టుకొని ఈ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మళ్ళీ చెల్లింపులు చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. ఇక మనకి దాదాపు ఈ రోజు నుంచి పెన్షన్ల పంపిణీ అనేది కొనసాగుతుంది. అంటే మే నెలకు సంబంధించిన పెన్షన్లు అనేది ఇక ఈ రోజు నుంచి పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈ రోజు దాదాపు నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి కొన్ని గ్రామాలలోనైతే మనకి మే నెలకు సంబంధించిన పెన్షన్లు విడుదలయ్యాయి. అది పోస్ట్ పోస్ట్ ఆఫీస్ శాఖ ద్వారా ఈ పెన్షన్లు అయితే పంపిణీ చేశారు. ఇక బ్యాంక్ అకౌంట్ల ద్వారా ఎవరైతే పెన్షన్లు పొందుతారో వారికి గత నాలుగు రోజుల తర్వాత అంటే నాలుగో రోజుల తర్వాత మాత్రమే బ్యాంక్ ఖాతాలలో పొందే వారికి పెన్షన్లు అయితే జమ అవుతాయని అయితే ఇక్కడ అప్డేట్ ఉంది. ఇక మిగిలినటువంటి జిల్లాలలో ఈ మే నెలకు సంబంధించిన పెన్షన్లు ఎప్పటి నుంచి జమ చేస్తారని చాలామంది ఆసక్తితో ఎప్పుడు ఈ డబ్బులు జ ఖాతాలలో జమ అవుతాయని అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి తాజా సమాచారం ప్రకారం ఇందు మూలంగా పెన్షన్ లబ్ధిదారుల ఆసరా పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి మేడ్చల్ మేడ్చల్ మల్కాజ్గిరి, రంగారెడ్డి, సంగారెడ్డి, హైదరాబాద్, సికింద్రాబాద్ అదేవిధంగా వివిధ రకమైన ఇటువంటి జిల్లాలలో మొదటిగా రేపటి నుంచి పెన్షన్లను పంపిణీ చేయబోతున్నారు. ఇక వీరందరికి జమ చేసిన తర్వాత నిజామాబాద్, వికారాబాద్, నిర్మల్, సూర్యాపేట, హన్మకొండ, నాగర్ కర్నూలు, నల్గొండ, అదేవిధంగా కరీంనగర్, ఖమ్మం వంటి వివిధ రకమైన జిల్లాలలో తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు ఈ పెన్షన్లు అయితే విడుదల చేస్తామని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక మనకి మొత్తంగా చూసుకున్నట్లయితే జూలై రెండవ వారం వరకు అయితే ఈ పెన్షన్లను కొనసాగిస్తామని, అంటే ఈ పెన్షన్లను పంపిణీ చేస్తూ ఉంటామని అయితే తెలపడం అయితే జరిగింది. ఇంకా అంతేకాకుండా గత నెలలో అంటే ఏదైతే మనకి చూసుకున్నట్లయితే గత పోయిన నెలలో ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్ డబ్బులు ఇంకా ఎవరికైతే ఖాతాలలో జమ కాలేదో అటువంటి వారందరినీ దృష్టిలో పెట్టుకొని కూడా అటు ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్లు కాను ఇటు మే నెలకు సంబంధించిన పెన్షన్లు కానీ రెండు నెలల పెన్షన్లు కలుపుకొని ఒకేసారి జూన్ నెలలో మనకి జూలై రెండో వారం వరకు అంటే జూలై రెండో వారం వరకు ఆ పెన్షన్లను పెన్షన్ లబ్ధిదారుల అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలను అయితే పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక కొత్త పెన్షన్ల కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. వీరికి నాలుగు వేల పదహారు రూపాయలు, ఇక ఇటువంటి వారందరికైతే ఆరు వేల పదహారు రూపాయల.
కొత్త పెన్షన్ డబ్బులను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాలని అయితే చూస్తుండడం అయితే జరుగుతుంది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు మనకి ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వచ్చి మనకైతే అధికారంలో చేపడితే వచ్చిన నెల నుంచే కొత్త పెన్షన్లు వృద్ధులకు నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగులకు ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్లతో పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ డబ్బులను నెల నెల రెండు వేల రూపాయలు పెంచి జమ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక తీరా ప్రభుత్వంలోకి వచ్చి అధికారం చేపట్టి వచ్చి మనకైతే చూసుకున్నట్లయితే పద్దెనిమిది నుంచి పంతొమ్మిది నెలలు అయిపోతున్నప్పటికీ కూడా మనకి ఇప్పటి వరకు కొత్త పెన్షన్లను పంపిణీ చేయలేదని, కొత్త పెన్షన్లను జమ చేయడం లేదని చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ప్రభుత్వంపై ప్రభుత్వం పైన ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు అన్నట్టుగా ఇక్కడ అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఇక ఇది ఇలా ఉండగా మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు దీనిపైన తాజా సమాచారంని విడుదల చేశారు. ఇక ఈ నెలలో జరగబోయే క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో ఈ కొత్త పెన్షన్ల కోసం బిల్లు అనేది పాస్ చేయడం అయితే జరుగుతుందంట. అంటే ఎంతమంది పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు, ఇక ఎంతమందికి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎంత డబ్బు అవసరం పడుతుందో తేల్చి మనకి జూలై నెలలో అంటే జూలై చివరి వారం వరకు అర్హుల జాబితా అనేది లిస్ట్ అనేది సచివాలయంలో విడుదల చేయడం అయితే జరుగుతుందంట. ఎవరి జిల్లాలలో వారి మండల గ్రామాలలో విడుదల చేసినటువంటి అర్హుల జాబితాలలో ఎవరి పేర్లు అయితే అర్హుల కింద ఉంటాయో అటువంటి వారందరినీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళందరికీ ఈ కొత్త పెన్షన్లు ఆగస్టు నెల చివరి వారం నుంచి పంపిణీ చేయాలి పంపిణీ చేయాలని అయితే చూస్తుండడం అయితే జరుగుతుందని అయితే ఇక్కడ మనకి తాజా అప్డేట్స్ అనేది అంటే విడుదల చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇది ఇలా ఉండగా మనకి ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో ఈ పాత పెన్షన్లు కూడా ఈ నెలలో ఎవరికైతే జమ అవుతున్నాయో వారికి పెన్షన్లు మీ ఖాతాలలో తొందరగా సరైన టైంకి జమ కావాలంటే మీ ఖాతాకి తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ మీ మొబైల్ నంబర్కి చేయించుకొని ఉన్నట్లయితే మాత్రమే మీ ఖాతాలలో ఈ డబ్బులు తొందరగా జమ కావడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించాల్సిందిగా ప్రభుత్వం అధికారులకు మనకి పెన్షన్ లబ్ధిదారులకు హెచ్చరించడం అయితే జరిగింది. ఇక ఈ రోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. ఇక ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. Thank you guys.